పుట్టినిల్లు మెట్టినిల్లు. ఈ నోముకు కావలసినవి ఏమిటో తెలుసుకుందాం. ఈ నోముకు 2 బౌల్స్ కానీ 2 ప్లేట్లు కానీ స్టీల్వని కావు, ఏవైనా సరే గ్లాసువి ఏవైనా సరే తీసుకోవచ్చునండి. ఒక గిన్నెలో వచ్చేసి అటుకులు పోసుకోవాలండి. మరో గిన్నెలో పుట్నాలు పోయాలి. కొలత అంటూ ఏమీ లేదు. అటుకులు పోసిన గిన్నె అత్తింటి అటుకులు, పుట్నాలు పోసిన గిన్నెలో పుట్టింటి పుట్నాలు అంటారండి. ఈ విధముగా తయారు పెట్టిన తర్వాత మధ్యలో గౌరమ్మను పెట్టి నోముకోవాలి. నోముకున్న తర్వాత అటుకుల గిన్నెను అత్తింటి వారి సైడు మేనత్తకు కానీ వరసైన వారికి కానీ ఇవ్వాలి. ఒకే గోత్రం ఉన్న వాళ్ళకి ఇవ్వకూడదు. పుట్నాలు పుట్టినింటి వారికి ఎవరికైనా సరే ఇవ్వాలి. వీటిని ఇచ్చినప్పుడు 2 బ్లౌజ్ పీసెస్, ఒక టవలు, 2 కుడుకలు పెట్టి ఇవ్వాలి.